స్వప్రయోజనము విచారించుకొనదు. మనకు సొంతంగా ప్రయోజనం కలగాలి. కానీ దేవుని వాక్యం ఏమంటుందంటే, ప్రేమలో స్వప్రయోజనము ఉండదంట. స్వప్రయోజనం కోసం ప్రయాసపడదు, స్వప్రయోజనము విచారించుకొనదు అని దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. అని అంటే దాని అర్థం ఏమిటంటే స్వార్థాన్ని చూసుకోదు. ఈ మధ్య కాలంలో స్వార్థపరులు ఎక్కువైపోయారు కదా. చాలామంది మన నోటంట వస్తూ ఉంటుంది, ఎవరి స్వార్థము వారిది అంటారు, అవునే కదా? కాబట్టి స్వార్థపరత్వము అనేటువంటిది క్రైస్తవ లక్షణం కాదు. ఎవరి స్వార్థం వారు చూసుకోకూడదు. ఒకరి కొరకు ఒకరు పాటు పడేటువంటి వారిగా ఉండాలి. ఒకరి సుఖదుఖాలలో, ఒకరి కష్టాల్లో ఒకరు పాలు పొందేటువంటి వారిగా ఉండాలి. వారు ఏమైపోతే నాకేంటి, నేను సురక్షితంగా ఉంటే చాలు అనుకోవడమే స్వార్థం. అందుకనే బైబిల్ అంటుంది, ప్రేమ స్వప్రయోజనాన్ని విచారించుకోదు. స్వప్రయోజనాన్ని విచారించుకోదు. అవతల వాళ్ళకి సహాయం చేయడం ద్వారా నాకే లాభం కలుగుతుంది అని చెప్పి స్వార్థపరులుగా ఉండం. ఇంగ్లీష్లో సెల్ఫిష్నెస్ అంటారు. ఏమండి స్వార్థము? ఈ స్వార్థం అనేటువంటిది ఈ రోజున అనేకమైన అరాచకాలకు, అవినీతికి, అక్రమాలకు కారకమవుతుంది అనడంలో ఏ విధమైన సందేహము లేదు. ప్రేమలో మాత్రము స్వార్థము ఉండదు. వారి స్వార్థం వారు చూసుకోరు. అవతల వారి యొక్క ప్రయోజనాన్ని కోరతారు. తన స్వప్రయోజనము కోసం విచారించుకోరు అనేటువంటి సత్యము దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నాం. కాబట్టి మనము ప్రేమ కలిగినటువంటి వారమైతే, ప్రేమ దైవికమైనటువంటి ప్రేమ, దైవికమైన ప్రేమ మనలో ఉండినట్లయితే మన స్వప్రయోజనాల కోసం మనం ఆలోచన చేయకూడదు. మనం స్వప్రయోజనం కోసం అంటే మన స్వార్థం కోసం, మన యొక్క లాభం కోసం మనం ఆలోచించకూడదు అనేటువంటి సత్యాన్ని దేవుని వాక్యము మనకు తెలియచేస్తుంది. తిమోతికి రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయము అంచె దినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుడి. ఎలయనగా మనుషులు స్వార్థ ప్రియులు, ధనాపేక్షులు, బెంకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, అనురాగరహితులు, అతిద్వేషులు, అపవాదకులు, అజితేంద్రియులు, క్రూరులు, సజ్జన ద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవం ఎక్కువగా ప్రేమించేవారు, పైకి భక్తి గలవారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించని వారినయ్యుందురు. అట్టి వారికి విముఖుడవై ఉండుము అని అపోస్తులైన పౌలు తిమోతికి ఈ ఉత్తరం రాస్తున్నాడు. అంచె దినాలలో అపాయకరమైన కాలములు వస్తాయి. ఆ కాలంలో మనుషులు ఎలా ఉంటారు తెలుసా? స్వార్థ ప్రియులుగా ఉంటారు. మనలో స్వార్థం ఉండకూడదు. స్వలాభం కోసం ప్రయాసపడకూడదు. మన స్వలాభం కోసం ఇతరులను పాడు చేసే ప్రయత్నం చేయకూడదు. ఇతరులు ఏమైపోతే నాకేంటి అనుకోకూడదు. దైవ ప్రజలారా, మనము స్వార్థ ప్రియులుగా ఉండకూడదు. మనలో ఏ స్వార్థమున్నా అది మనల్ని నాశనం చేస్తుంది అనేటువంటి సత్యాన్ని మనం గ్రహించాలి. ఈ అంచె దినాలలో మనుషులు స్వార్థాన్ని ప్రేమించే వారుగా ఉంటారంట. స్వార్థ ప్రియులు అని దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. ఎవరి అవసరం కోసం వారు పాటుపడేవారుగా ఉండేటువంటి వారిగా ఉండడం మనం చూస్తూ ఉన్నాం. కానీ ప్రేమ అయితే త్యాగాన్ని కోరుకుంటుంది, అవతల వారి ప్రాణరక్షణను కోరుకుంటుంది, అవతల వారి ప్రయోజనాన్ని కోరుకుంటుంది, అవతల వారి యొక్క ఆశీర్వాదాన్ని కోరుకుంటుంది, అవతల వారి యొక్క రక్షణను కోరుకుంటుంది. నిజంగా మనం ప్రేమ కలిగినటువంటి వారమైతే ఇతరులకు మేలుకరంగా మనం ఉంటాం, ఇతరులకు దీవెనకరంగా ఉంటాం. ఇతరులకు కీడు సంభవిస్తున్నప్పుడు, ఇతరులకు అపాయం సంభవిస్తున్నప్పుడు మన స్వార్థం మనం చూసుకోకుండా వారి యొక్క ప్రయోజనాల్ని మనం కోరేటువంటి వారిగా ఉంటాము అనేటువంటి సత్యాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 20, 21 వచనాలు మనం చదివినట్లయితే,
మీ క్షేమ విషయమై
మీ క్షేమం విషయమై నిజముగా చింతించువాడు అతని వంటి వాడు ఎవడును నా యొద్ద లేడు. అందరును తమ సొంత కార్యములని చూచుకొనుచున్నారు గాని యేసుక్రీస్తు కార్యములను చూడరు. అతని యోగ్యత మీరు ఎరుగుదురు. తండ్రికి కుమారుడు ఎలాగూ సేవ చేయునో అలాగే అతడు నాతో కూడా సువార్త వ్యాపకము నిమిత్తము సేవ చేసెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియమైన వారులారా, ఫిలిప్పీ సంఘముతో అపోస్తులైన పౌలు దైవజనుడైనటువంటి తిమోతిని గురించి మాట్లాడుతున్నాడు. తిమోతి ఎలాంటి వాడో తెలుసా? అందరూ తమ సొంత కార్యాలు చేసుకుంటారు, అందరూ తమ స్వప్రయోజనాన్ని విచారించుకుంటూ ఉంటారు, వారి స్వార్థం వాళ్ళు చూసుకుంటారు. కానీ తిమోతి అలాంటి వాడు కాదు. తిమోతి ఎలాంటి వాడనంటే అందరూ తమ సొంత కార్యములను చూసుకునిచున్నారు కానీ యేసుక్రీస్తు కార్యాలను చూడరు. అయితే అతని యోగ్యత మీరెరుగుదురు, తండ్రికి కుమారుడు ఎలాగు సేవ చేయునో అలాగే అతడు నాతో కూడా సువార్త వ్యాపకము నిమిత్తము సేవ చేసెను. తిమోతి గురించి ఒక అద్భుతమైనటువంటి సాక్ష్యము చెప్పినట్లుగా మనము చూస్తా ఉన్నాం. అపోస్తులైన పౌలు కూడా అతని యొక్క లాభము కోసం ఆలోచించలేదు, అతని యొక్క స్వప్రయోజనం కోసం ఆలోచించలేదు, కానీ సువార్త పని కోసం అతడు ప్రయాసపడినట్లుగా మనము చూస్తా ఉన్నాం. ఇదే ఫిలిప్పీ సంఘముతో మాట్లాడుతున్నాడు. 3వ అధ్యాయము 7వ వచనం చూసినట్లయితే, 3వ అధ్యాయము, అయినను ఏవి నాకు లాభకరములై ఉండెనో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకొంటిని. ఏదైతే నాకు లాభమో ఈ లోకంలో వాటిని నష్టంగా ఎంచుకున్నాను. ఇంకా ఇంకా వివరంగా చెబుతాడు. ఈ 3వ అధ్యాయం 11వ వచనం మనం చూసినట్లయితే, ఆయన శ్రమలలో పాలివాడినగుటకు ఎట్టిదో ఎరుగు నిమిత్తమును సమస్తమును నష్టపరుచుకుని వాటిని పెంటతో సమానంగా ఎంచుకొనుచున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ లోక సంబంధమైన వాటిని, ఈ లోక సంబంధమైనటువంటి ఆ ప్రయోజనాల్ని, ఈ లోక సంబంధమైనటువంటి ఆస్తి ఐశ్వర్యాన్ని, వాటన్నిటినీ కూడా క్రీస్తు నిమిత్తము వాటన్నిటిని నష్టంగాను పెంటతో సమానంగా ఎంచుకుంటున్నాను అంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసుక్రీస్తు ప్రభువు పట్ల ఆయనకున్నటువంటి ఆ సమర్పణను చూడండి. మనం క్రీస్తు కొరకు త్యాగపూరితమైన సమర్పణ కలిగి ఉండాలి. దేవుని కొరకు మనము ఖచ్చితంగా నిలబడేటువంటి వారిగా ఉండాలి. సత్యం కోసం మనం నిలబడేటువంటి వారిగా ఉండాలి. పరిశుద్ధత కోసం నిలబడేటువంటి వారిగా ఉండాలి. అంతేగాని ఆ రోజున ఏదో ప్రయోజనం జరుగుతుందని చెప్పేసి ఆ ఉద్దేశంతో కాదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. చాలా మంది కూడా దేవుని మందిరానికి ఏదో ఒక ప్రయోజనం కోసం వస్తూ ఉంటుంటారు. ఈ లోక సంబంధమైన ప్రయోజనాలు, ఈ లోక సంబంధమైన ఆశలు నెరవేర్చడం కోసం, ఈ లోక సంబంధమైనటువంటి ఆశయాలు నెరవేర్చుకోవడం కోసం, ఈ లోక సంబంధమైన దీవెనల కోసం. మనం ఈ లోక సంబంధమైన వాటి కోసము ప్రయాసపడకూడదు. పైనున్న వాటిని మీరు వెదకండి అని అపోస్తులైన పౌలు చెప్తాడు. ఇదే ఫిలిప్పీ సంఘానికి 4వ అధ్యాయము 8వ వచనంలో అంటున్నాడు, మెట్టుకు సహోదరులారా, ఏ యోగ్యత అయినను మెప్పైనను ఉండిన యెడల ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో వాటి మీద ధ్యానముంచుకుని. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మనం పైనున్న వాటినే వెతకాలి. పైనున్నటువంటి ఆశీర్వాదం కోసం, పర సంబంధమైన ప్రతి ఆశీర్వాదం కోసం మనం వెతకాలి. ఈ లోక సంబంధమైన వాటి మీద కాదు మనం మనసు పెట్టడం. తుచ్చమైన ఈ లోకాశల కోసం, ఈ లోక సంబంధమైన లాభాల కోసం మనము ప్రయాసపడడం కాదు. ప్రేమ స్వప్రయోజనాన్ని విచారించుకోదు. గ్రాహం స్టెయిన్స్ గారు భారతదేశానికి వచ్చారు ఆస్ట్రేలియా నుండి. వారి ప్రయోజనం కోసం ఇక్కడికి రాలేదు. వారు ఏదో సంపాదించుకోవటం కోసం ఇక్కడికి రాలేదు. ఒరిస్సా రాష్ట్రంలో అనాథలకు, నిర్భాగ్యులకు, రోగులకు ఆశ్రమాన్ని ఏర్పాటు చేశాడు. దేవుని యొక్క పరిచర్య నిర్విరామంగా చేస్తున్న సందర్భంలో దుర్మార్గపు ఆలోచనతో ఆయన ఇద్దరు కుమారులను సజీవ దహనం చేసినట్లుగా మనం చూస్తాం. ఎవరి కోసం పనిచేశారు వాళ్ళు? భారతదేశం రక్షించబడాలని, భారతదేశం ఆశీర్వదించబడాలని, భారతదేశంలో అంటే ప్రజలు దైవాశీర్వాదం పొందాలని అనేక మంది మిషనరీలు భారతదేశానికి వచ్చి తమ యొక్క జీవితాన్ని త్యాగం చేశారు. ప్రేమలో ఉన్న గొప్పతనం ఇదే. ప్రాణాలని త్యాగం చేశారు మనుషుల కోసం. ఈ రోజున బైబిల్ మన చేతిలో ఉందంటే విలియం కేరీ తన బిడ్డల్ని కోల్పోయాడు. ఇక్కడికి వచ్చి తన బిడ్డలు జ్వరంతో చనిపోయారు. తన భార్య పిచ్చి పట్టి బిడ్డలు చనిపోయారనేటువంటి బెంగతో తన భార్య పిచ్చి పట్టి బెంటలు ఎక్కువైపోయి ఆమె ఇక్కడే చనిపోయింది. అయినా ధైర్యాన్ని కోల్పోలేదు, ప్రయాసపడ్డాడు. ఈ రోజున పోస్టల్ కానీ, ఈ రోజున రైల్వే కానీ, ఈ రోజున మనకు పెన్ను పేపర్ బట్టి రాస్తున్నామంటే ఇంకు కానీ ఆయన తెచ్చినవే. బ్యాంకింగ్ సర్వీస్ ఆయన తెచ్చిందే. భారతదేశానికి ఎన్నో సేవలు అందించాడు. భారతదేశము విలియం కేరీ గారి సేవలను గుర్తించి ఒక పోస్టల్ స్టాంపును కూడా ముద్రించారు. సతీ సహగమనం అంతమొందడానికి ఆయన ప్రధాన పాత్ర పోషించారు. అనేక మందిని బ్రతిమలాడారు. ఈ రోజున విధవరాండ్రు సజీవులుగా ఉన్నారు అని అంటే అది ఆయన ప్రయాసం. ఉదయకాల సమయంలో మనము త్యాగం చేసేటువంటి వారిగా ఉండాలి. దేవుని కొరకు ఆత్మల రక్షణ కోసం మనం ప్రయాసపడేటువంటి వారిగా ఉండాలని దేవుని వాక్యం చెప్తుంది. నీవు ప్రేమ గలవాడవైతే, ప్రేమ గలదానివైతే నీవు రక్షించబడతావు. నీ పక్క వాళ్ళని, నీ ఇంట్లో ఉన్న వారిని, నీ ఇరుగు పొరుగు వారిని వారి రక్షణకు నీవు కారకురాలుగా మారుతావు. దేవుడు మనకి ఈ జీవితాన్ని ఎందుకు ఇచ్చాడు తెలుసా? ఇతరుల కోసం ప్రయాసపడడానికి, ఇతరులను అగ్నిలో నుంచి లాగడానికి, అగ్నిలో నుంచి తప్పించడానికి దేవుడు నిన్ను నన్ను మనందరినీ ఎన్నుకున్నాడు అనేటువంటి సత్యాన్ని మనం మర్చిపోకూడదు. ప్రేమ స్వప్రయోజనాన్ని విచారించుకోదు. ఒకవేళ నీకు ఇబ్బందులు కలిగినా, ప్రయోజనం కలగకపోయినా ఈ లోక సంబంధమైన రీతిలో, కానీ నీవు దేవుని కోసం ప్రయాసపడితే ఆ దైవిక ప్రయోజనాన్ని దేవుడు నీకు ఇస్తాడు అనేటువంటి సత్యాన్ని, పర సంబంధమైన ప్రతి ఆశీర్వాదాన్ని, ఐశ్వర్యాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు అనేటువంటి విషయాన్ని మర్చిపోకూడదు. ఉదయకాల సమయంలో ప్రియులారా, తిమోతి దేవుని కొరకు ప్రయాసపడ్డాడు. అందరూ తమ సొంత కార్యాలు చూసుకుంటారు.
మన సొంత కార్యాల కంటే దైవిక కార్యాలకు మనం ప్రాధాన్యత ఇవ్వాలి. ఎంతోమంది నశించిపోతున్నారు, ఎన్నో ఆత్మలు నశించిపోతున్నాయి, ఆకు రాలినట్టు రాలిపోతున్నారు. ఎప్పుడు ఎవరు చనిపోతారో తెలియదు. మరణము ఎప్పుడు కూడా మన వెంట ఉంటుంది అనే సత్యాన్ని మనం మర్చిపోకూడదు. ప్రేమ స్వప్రయోజనాన్ని విచారించుకోదు, తన స్వార్థం తను చూసుకోదు. ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రియులారా, మనము ప్రేమ కలిగినటువంటి వారమైతే మన స్వార్థం కోసం మనము ఆలోచించము అనే సత్యాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక.